అంటే 12 రాసుల పైన దోష ప్రభావం ఉండదు, గ్రహణ ప్రభావం తప్పనిసరిగా ఉంటుందమ్మా. అంటే ఇది ఎలా ఉన్నది అంటే శాస్త్రంలో గ్రహణంచ జన్మరాస్యాదౌ నిషిద్ధం. ఎక్కడ నిషేధించారు గ్రహణాన్ని అంటే జన్మరాశిలో. జన్మరాస్యాదౌ, జన్మరాశి ఆదిగా మళ్ళీ చెప్పారు 4 రాశులు. తదుక్తం జ్యోతిషే, జ్యోతిష గ్రంథం ఇలా చెప్తోంది, త్రిషట్ దశాయోపగతం నరాణాం శుభప్రదం స్యాత్ గ్రహణం రవీంద్వోః. త్రిషట్ దశ ఆయ ఉపగత స్థానములు, ఉపగతం నరాణాం శుభప్రదం స్యాత్ గ్రహణం రవీంద్వోః. 3 3, షట్ 6, ఆయ 11, దశ 10, దశ ఆయ. వీటిని ఏమంటారు? రాహుకి ఇష్టమైనటువంటి ఉపచయ స్థానములు. ఉపచయ అంటే వృద్ధికరము, వృద్ధిని పొందించేది, అంటే మనకి అభివృద్ధినిచ్చే స్థానాలు. ఈ ఉపచయాల్లో గ్రహణం పట్టడం సూర్యచంద్ర గ్రహణం మంచిది. ద్విసప్తనందేషు చ మధ్యమం స్యాత్. ద్విసప్త, ద్వి అంటే 2, సప్త అంటే 7, నంద అంటే 9, నవనందులు. తర్వాత ఇషు అంటే 5, పంచబాణాలు. మధ్యమం స్యాత్, మధ్యమ ఫలం వస్తుంది అమ్మ. శేషేష్వనిష్టం కథితం మునీంద్రై, శేషేషు అనిష్టం. ఈ మిగిలిన చెప్పని రాసులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి అనిష్ట ఫలితాన్ని ఇస్తాయని మునీంద్రుల యొక్క కథనం. ఏం చెప్పారు అంటే ఇక్కడ మనకి ఈ జాతకరీత్యా మనం గనక చూచినట్లయితే సూర్యస్య సంక్రమో వాపి గ్రహణం చంద్రసూర్యయోః యస్యతి జన్మ నక్షత్రే తస్య రోగో అథవా మరణ సమానం. అంటే జన్మ నక్షత్రంలో సూర్య చంద్రగ్రహణాలు కనుక ఏర్పడితే అది ఇబ్బంది. పూర్వాభాద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది, అందులో రెండవ పాదం వారికి మొదటి పాదం వారికి చాలా ఎక్కువ ఇబ్బంది. 3, 4 పాదాల వారికి ఇబ్బంది ఉండదా అంటే ఈ 2 నక్షత్రాల్లో ఒక నక్షత్ర పాదంలోనేమో ఒక పాదంలో చంద్రుడు ఒకటో పాదంలో, రెండవ పాదంలో రాహుగ్రహము కూర్చొని ఉండటం ద్వారా, అంటే అక్కడ ప్రయాణం జరుగుతూ ఉన్నందువల్ల ఇది నైమిత్తికంగా వస్తున్నటువంటి దోషం. ఈ గ్రహణ దోషాన్ని ఏమంటాం? జన్మజాతక ఫల సంబంధం కాదు, ఇది గోచార ఫల సంబంధం. గోచారంలో వస్తున్నటువంటి విపత్తులలో భాగంగా, అదృష్టంలో భాగంగా, సమత్వంలో భాగంగా కొన్ని చెప్పారు. కాబట్టి ఇక్కడ ఎవరికి ఇబ్బంది అంటే జన్మ అంటే కుంభరాశి వారికి ఇబ్బంది, చతుర్థ అంటే ఇక్కడ జన్మరాశ్యాది చతుర్థ్యాది అరిష్ట స్థాన స్థిత సూచిత అన్నాడు కాబట్టి నాలుగో రాశిలో మనం పుట్టిన మన జన్మరాశి నుండి నాలుగో రాశిలో గ్రహణం కాకూడదు. అంటే కుంభరాశిని అక్కడ పెట్టుకొని కుంభరాశిలో గ్రహణం ఆకాశంలో జరుగుతోంది కాబట్టి, జరగబోతోంది కాబట్టి మన జన్మరాశి నుండి లెక్కించగా, అంటే ఇప్పుడు వృశ్చికం, ధనుస్సు, అలాగే మకరం, కుంభం. కుంభం వారు నాలుగో రాశిలో ఉన్నారు. అంటే వృశ్చికం వారికి నాలుగో రాశి గ్రహణం మంచిది కాదు. అలాగే అష్టమం కర్కాటకం నుండి కనుక లెక్క పెడితే ఎనిమిదో రాశి కుంభం అవుతోంది, కర్కాటక రాశిలోని వారికి మంచిది కాదు. అలాగే ద్వాదశం అంటే మీనరాశి వారి నుండి లెక్క పెడితే 12వ రాశి అయిన కుంభంలో గ్రహణం జరుగుతోంది, అది మంచిది కాదు. మరి జన్మలగ్నానికి ఏమైనా సంబంధమా అంటే జన్మలగ్నానికి సంబంధం లేదు. ఏమండి మరి వృషభ లగ్నంలో ఇప్పుడు ఆ యొక్క 11:41 గ్రహణం పట్టే సమయంలో వృషభ లగ్నం ఉందా, దాన్ని తీసుకోవాలా అంటే సర్వేషు లగ్నేషు చంద్రలగ్నం ప్రధానం ఖలు గోచరేషు అనే ఒక సూత్రం ఉన్నది, మంత్రేశ్వరుడు చెప్పిన సూత్రం. కాబట్టి అన్నిటికంటే కూడా చంద్రలగ్నం ప్రధానం. జన్మలగ్నం, చంద్రలగ్నం, సూర్యలగ్నం, మూడు లగ్నాలు ఉంటాయి. ఈ మూడు లగ్నాల్లో చంద్రలగ్నం ప్రధానం. చంద్రలగ్నం అంటే చంద్రుడు ఉన్న రాశి, అంటే మన జన్మరాశి, గోచారానికి మన జన్మరాశే. కాబట్టి ఇప్పుడు మనకేం తెలియంది, కుంభరాశి వారికి జన్మదోషం ఉన్నది, చతుర్థం వాళ్ళకి నాలుగో రాశిలో దోషం ఉన్నది, కర్కాటక వారికి అష్టమ దోషం ఉన్నది. కర్కాటకం వారికి అష్టమం అంటే ఆయుర్దాయ సంబంధమైన దోషం, జన్మరాశిలో దోషం అంటే అనారోగ్య సంబంధమైన దేహపీడ, నాలుగో రాశిలో గ్రహణం అంటే విద్యాపరంగా, వాహనపరంగా ఇత్యాదులు. అక్కడ ఏ భావం అయితే మనకి గోచారంలో ఫలిత యోగ్యమైన ప్రభావాన్ని చూపుతుందో ఆ భావాల పైన కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ద్వాదశ స్థానంలో గ్రహణం అంటే ప్రయాణాలు ఇత్యాదుల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా చూసుకొని వీళ్ళు ఏం చేయాలి, దానం చేయాలి, జపం చేయాలి. ఇక్కడ గ్రహణ సంబంధమైనటువంటి కొన్ని శ్లోకాలు ఉన్నాయి మనకి. ఇక్కడ ఈ నిరంతరాయమానంగా జరుగుతున్నటువంటి భక్తి టీవీ ఈ కార్యక్రమాల్లో లైవ్ల్లో మనము ఆ పెద్దలు చెప్పేటటువంటి గ్రహణ సంబంధమైన శ్లోకాలని మనం పఠించాలి, ధ్యానం చేయాలి, విష్ణు సహస్రనామం చదువుకోవాలి. ప్రధానంగా ఈ నాలుగు రాసుల వాళ్ళు మాత్రం కుంభ, వృశ్చిక, కర్కాటక, మీనరాశుల వారు మృత్యుంజయ స్తోత్రము, మృత్యుంజయ మంత్రము, త్ర్యంబకం యజామహే అనే మంత్రం చదువుకోవటం, ఓం నమః శివాయ నమఃశంకరాయ అనే మంత్రం, ఓం చంద్రగ్రహాయ నమః, ఓం రాహుగ్రహాయ నమః, ఈ రెండు నామాలు చదువుకున్నట్టయితే సంపూర్ణమైనటువంటి ఆ గ్రహ దోష నివారణ జరుగుతుంది. అలాగే శుభం, గ్రహణం వల్ల శుభం జరుగుతుందా అంటే పట్టిందల్లా బంగారము అంటే అవన్నీ జరగవు. అంటే బంగారం రాదు, వెండి రాదు, ఏం రాదు. మన చేతిలో ఫోన్ పట్టుకుంటే ఫోనే ఉంటుంది, కొత్తదేం రాదు. అంటే అంతటి సమానమైన ఫలితమా? ఈ దీంతో మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయా? ఏమీ తొలగవు. అధికంగా ఏవైనా వచ్చే ఉంటే అవి రాకుండా ఆపుతాయి.
మనం చేసిన పాపాలంటే పోతాయి. గ్రహణం అంటే ఏంటి? పుణ్యపాప సమానమైంది. లోకంచ పుణ్యపాపానాం ఏతత్పృచ్ఛామి సంప్రతి అని అరుణవాక్యం ఉంది. పుణ్యపాపములు మానసిక సంబంధమైనటువంటి శక్తిని ప్రసాదించేవి, భౌతికమైనటువంటి విషయం కాదు. గ్రహణం భౌతికమైనది. ఆకాశంలో గ్రహణం భౌతికంగా కనపడుతూ ఉంటుంది, శారీరకంగా భౌతికంగా ఉంటాం. కానీ చేసే జపం మానసికం. కాయేన వాచా మనసా ఇంద్రియైర్వ మానసిక సంబంధమైంది, వాక్ సంబంధమైంది, మంత్రస్తోత్ర జప సంబంధమైంది, స్వరయుక్తమైంది. స్వరభేదం లేకుండా, స్వరకంపితం లేకుండా, జాగ్రత్తగా అపస్వరాలు లేకుండా ఆ మంత్రాలు చదువుకోవాలి, మంత్ర పునశ్చరణలు చేయాలి. ఇలాంటివి చేస్తున్నప్పుడు ఏమవుతుంది? పుణ్యము ఎప్పుడు వృద్ధి చెందుతుంది? పుణ్యం అనేది ఏంటి? ఒక రకమైన ఆత్మ చైతన్య ప్రచోదన శక్తి, ధీశక్తి, బుద్ధిశక్తి, సత్యము, పవిత్రత, నిష్ఠ, ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి? తృప్తికి సంబంధించినవి. గ్రహణాలు ఏం చేస్తాయి? అసంతృప్తిని తొలగిస్తాయి. మనలో ఉన్న బాధలు, భయాలు, దుఃఖాలు, అనారోగ్యాలు, పీడలు ఇవన్నీ తొలగిస్తాయి. అంతేగాని గ్రహణం పడితే ఒక 70 కోట్లు నాకు వస్తుందా అంటే ఒక్క రూపాయి కూడా రాదు. మన జేబులో ఉన్న కాగితాలు ఏమున్నాయో అవే ఉంటాయి. మన ఫోన్లో ఉన్న డబ్బు మనకి అంతే ఉంటుంది. మనలో పవిత్రత వస్తుంది. ఆ పవిత్రత ఎప్పుడైతే వస్తుందో పవిత్రత వల్ల మంచి చేస్తాము, సామాజికంగా సమాజాన్ని గౌరవిస్తాం, సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తాం, సామాజికమైన శక్తి పొందుతాము, సమాజం మన్ని గుర్తిస్తుంది, మనం సమాజానికి గౌరవాన్ని ఇస్తాము. తద్వారా రెస్పెక్ట్, రికగ్నిషన్ ఇవన్నీ కూడా గ్రహణం వల్ల, ఈ పవిత్రత రావటం వల్ల దేవతా సంబంధమే. తప్పనిసరిగా ఈ నాలుగు రాసుల వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మర్నాడు ఉదయం సంప్రోక్షణానంతరం దేవాలయ దర్శనం చేసుకోవాలి. ఈ గ్రహణ సమయంలో మీరు దీపం పెట్టి నమస్కారం చేయండి, ధూపం వెలిగించండి, ఒక పువ్వు దేవుడి దగ్గర పెట్టండి, మీ ఇష్టదైవం దగ్గర పెట్టండి, ఒక ఫలం అక్కడ పెట్టి నమస్కారం చేయండి. ఆ దేవతా సమయంలో దేవతార్చన చేయమన్నారు కాబట్టి ఆ దైవ సన్నిధానంలో ఎక్కువసేపు ఇది 82 నిమిషాలు సంపూర్ణ గ్రహణంలో కూర్చునే అవకాశం ఉంది. స్పర్శ మోక్షాలతో కలిపి 3 గంటల 30 నిమిషాల సేపు గ్రహణంలో మనం గడిపేటటువంటి పుణ్య భాజనం ఇప్పుడు సంప్రాప్తించబోతోంది. ఇవి అరుదుగా వస్తాయి. ప్రతి గ్రహణానికి కూడా పుణ్యం పెంచుకునే అవకాశం వస్తుంది. ఇవన్నీ చేయకపోతే మానసికమైన శక్తి అపవిత్రత చెందుతుందా అన్న విధంగా శాస్త్రవచనాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఏమి నేను చేయలేనండి, ఏం చేయగలను, ఏం చేయొచ్చు అంటే పుండరీకాక్ష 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 అచ్యుతానంత గోవింద ఇలాంటి నామాలు ఇవి చదువుకోండి. మీకున్నటువంటి మంత్రాలని ధ్యానం చేయండి. ఎక్కువగా మాట్లాడకండి. వీలైతే ఈ కార్యక్రమాలని చూస్తూ మన స్తోత్రపారాయణం జరుగుతూ ఉంటుంది ఇక్కడ, దాంతోపాటు మీరు కూడా గొంతు కలిపి మమేకమై, ఎందుకంటే ఎంతో విశేషమైనటువంటి పుణ్యం మళ్ళీ 6 నెలలకు కానీ రాదు. మళ్ళీ 3/3/2026 మార్చి 3వ తారీఖు నాడు మళ్ళీ సంపూర్ణ chandragrahanam అంతరిక్షంలో పడుతుంది. మనకి మాత్రం మన భూ ప్రదేశానికి అక్కడ ఆ పాక్షిక గ్రహణం మాత్రమే దర్శించే అవకాశం ఉంది. ఈ 6 నెలల పాటు మనకి ఎటువంటి దిష్టి దోషాలు, భయాలు, లోపల ఉండేటటువంటి అసంతృప్తి ఇవన్నీ లేకుండా చక్కగా పుష్టిగా ఆరోగ్యం, ఆయుర్దాయం ఇవన్నీ ఉండేట్టుగా మంచిగా మంచి పనులు చేసేట్టుగా ఈ చంద్రగ్రహణాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం.